నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు మా ఛానల్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వాము రాబడులు పెరిగే అవకాశం. గుజరాత్లో వాము కొత్త సరుకు రాబడులు పోటెత్తుతుండగా కానున్నాయి. అత్యధికంగా నాసిరకం సరుకు రాబడి అవుతున్నది. అయితే రాష్ట్రంలో ఇప్పటికీ యాసంగి సరుకు మనుగడలో ఉంది. మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో జనవరి ద్వితీయార్ధం నుండి కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. గుజరాత్లోని జామ్నగర్ మార్కెట్లో గతవారం వెయ్యి నుండి పన్నెండు వందల బస్తాల కొత్త వాము రాబడిపై నాణ్యమైన సరుకు పదహారు వేల నుండి పదహారు వేల ఐదు వందలు, మీడియం పదకొండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు మరియు ఎనిమిది వందల నుండి వెయ్యి బస్తాల పాత సరుకు అమ్మకంపై తొమ్మిది వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. ఓంఝా మార్కెట్లో రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల బస్తాల సరుకు రాబడి కాగా, నాణ్యమైన సరుకు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు, మీడియం పదివేల నుండి పన్నెండు వేలు, బోల్డు రకం పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్స్ట్రా బోల్డు ఆకుపచ్చ సరుకు పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, నలుపు రకం తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేల రెండు వందలు, దేశీ సరుకు పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు మరియు మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో పద్దెనిమిది వందల నుండి రెండు వేలు బస్తాల వాము అమ్మకంపై ఎక్స్ట్రా బోల్డు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, నాణ్యమైన ఆకుపచ్చ సరుకు పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, సాధారణ రకం పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, నలుపు రకం తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది..